హాయ్ ఫ్రెండ్స్, ఇది అందరికీ తెలిసిందే. మనకు ఇప్పుడు చాలా సినిమాలల్లో ఇదే యూజ్ చేసి ఎక్కడెక్కడ ఉన్న లొకేషన్స్ అన్నీ మనకు అక్కడికి పోయి తీసినట్టు రియాలిటీగా క్రియేట్ చేస్తున్న దానికి దీన్నే యూజ్ చేస్తారండి. దీన్ని green mat అంటారండి. మనకి గ్రీన్ మ్యాట్లు, బ్లూ మ్యాట్లు అని బాహుబలి మూవీలో స్టార్ సింబల్ పెట్టి యూజ్ చేస్తూ ఉంటారు కదా, green mat, blue mat. So ఆ ట్రాకింగ్ కోసం, ఆ సింబల్స్ అనేది ట్రాకింగ్ కోసం. ఇదేంటంటే మ్యాటింగ్. ఇది మ్యాట్ అనేది మనకు ఇప్పుడు ఒకప్పుడు మనం కైన్ మాస్టర్ యూజ్ చేసేది. కైన్ మాస్టర్లో అల్ట్రా కీ అని ఉండేది. అల్ట్రా కీ నొక్కగానే అది పోతుంది. కొన్నిట్లలో క్రోమా కీ అని ఉంటుంది, అల్ట్రా కీ అని ఉంటుంది. ఆ కీ నొక్కగానే ఈ మ్యాట్ ఎగిరిపోతుంది. ఆ మ్యాట్ ఆ ప్లేస్ అంతా ఎంటీ అయిపోతుంది. అక్కడ మనం ఏదైనా బ్యాక్గ్రౌండ్ తెచ్చి, ఏదైనా వీడియో కానీ ఇమేజ్ కానీ ఏదైనా మోషన్ పిక్చర్ తెచ్చి అక్కడ పెట్టేసి ఆ లొకేషన్లో ఉన్నట్టు మనం ఫీల్ కావచ్చు. ఎదట చూసే వీడియో చూసే అతన్ని కూడా మనం ఫీల్ చేయొచ్చు. సో దానికోసం నేను తీసుకున్న ఇది. ఇంకా నాకు ఎన్ని రకాలుగా యూజ్ అవుతుంది అంటే, ఇది మా బుడ్డు ఉంది, 8th month నడుస్తుంది. ఇంకొక 4 మంత్స్ అయితే 12 మంత్స్ అయిపోతాయి. సో 12 మంత్స్కి నేను 1 ఇయర్ బర్త్డే కోసం కొన్ని షూట్స్ చేద్దాం అనుకుంటున్నా. ఆ షూట్స్ నాకు 2018 మేబీ 17 18 అనుకుంటా. ఆ రోజులలో నేను వీడియో ఎడిటింగ్ నేర్చుకున్నా. నాకు Premiere, After Effects so నాకు వచ్చు. సో అలా వెళ్ళేసి నేను ఏ రకంగా కావాలంటే ఆ రకంగా వీడియో క్రియేట్ చేస్తా. సో ఫొటోస్ కానీ, ఫొటోస్ ఈజీగా ఇప్పుడు మనకు పిహెచ్డి ఫైల్స్ ఫ్రీగా మనకు ఎన్నో వందలు దొరుకుతుండే వెబ్సైట్లలో. సో ఆ పిహెచ్డీలు డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాంట్గా అక్కడ ఎవడైతే డమ్మీ పిక్ ఉంటుందో ఆ డమ్మీ పిక్ ప్లేస్లో మా బుడ్డోన్ని రీప్లేస్ చేయొచ్చు. ఎడిటింగ్ కూడా ఈజీ అవుతుంది. కట్ ఏందా? ఏంది ఏంది ఓవర్ యాక్షన్ చేస్తాను ఏంది? గీ కిందికి ఎందుకు వచ్చినావు? ఇప్పుడేనా ఓపెన్ చేసింది? ఇట్రా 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 ఇట్రా. నిద్ర వస్తలేదా నీకు? రాత్రి 12 అవుతుంది. ఓవర్ యాక్షన్ చేస్తాను ఇళ్ళకి వచ్చి ఓ ఓ అనుకుంటా. ఇది జారిందంటే కింద పడుతుంది, నీ మీద పడుతుంది. ఓ కాదు, ఆ అనాలే. డాడీ ఏం చెప్తానని డాడీ కాడికి పోయి వచ్చి చూస్తున్నావా కిందకి వచ్చి? ఏం చేద్దాం సో వీడు డిస్టర్బ్ చేస్తున్నాడండి. సో మనం ఎక్కడి దాకా వచ్చినా, సో వీని అల్లరి తట్టుకోలేక ఓకే మనం లో బడ్జెట్లో తీసుకోవాలి, నాకు ఎడిటింగ్ వచ్చి వనుకో ఇచ్చి ఎడిటింగ్ చేయాలి అలాంటి కాన్సెప్ట్ నాకు లేవు. ఎడిటింగ్ చేసేసి మనకు నార్మల్గా ఇప్పుడు అమెజాన్లో కానీ అలా కానీ మనకు ఫోటో ఆల్బమ్ షీట్లు దొరుకుతున్నాయి. అందులో ఇవి వేసి 20 రూపీస్కు వన్ ఫోటో షీట్ ఉంది. ఒక షీట్ తీసుకొని అలా అందులో వేసి మెమొరీగా ఉంచుకుందాం అనుకుంటున్నా. ఎక్కువ మనీ ఖర్చు పెట్టకుండా, మనకి ఇప్పుడే బడ్జెట్ అంతెందుకు, మనం ఈ ఒకసారి 2 times 3 times చూస్తాం, తర్వాతకి ఆఫ్టర్ అంతెందుకు. నా పెళ్ళిదే ఇంత 3 years అవుతుంది, ఇంతవరకు నా ఫోటోలు రాలే, వీడియోలు రాలే. అప్పుడేదో నా క్లిప్లు ఇస్తే ఆ క్లిప్ నాకు వచ్చిన ఎడిటింగ్తోని ఆ క్లిప్లు అన్నీ యాడ్ చేసి ఒక వీడియో సాంగ్ చేసిన, ఏదో ఉంటాయి కదా తలంబ్రాలు అదేదో సాంగ్ 4 minutes చేసేసిన. అదే ఒక మెమొరీగా చూసుకుంటున్నాం. కానీ ఇప్పటికీ మనీ పోయా, అవి రాకపోయా. సో నాకు ఇక్కడ ఉన్న వీడియోగ్రాఫర్స్ కానీ ఫోటోగ్రాఫర్స్ మీద నాకు హోప్స్ లేవు. సో నేనే ఒక నా ఫోన్ రీసెంట్గా తీసుకున్న iQOO Z9s, just video purpose, YouTube purpose and ఈ పర్పస్లో తీసుకున్నా. ఓకే, నా ఎడిటింగ్ స్కిల్స్ని డెవలప్ చేసుకుందాం. ఒకప్పుడు నేను ఎడిటింగ్ బాగానే చేసేది, షార్ట్ ఫిల్మ్లలో కూడా చేసిన. మా వాడు మా ఫ్రెండ్ అప్పుడెప్పుడో అప్డేట్ అవర్ డ్రీమ్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేసిండు. అది కొంచెం కాపీరైట్ వచ్చేసి ఛానల్ ఎగిరిపోయింది. దాని తర్వాత ఈ బిజినెస్ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు. మళ్ళీ కంటా బిల్వాన్ అనేది సంథింగ్ ఏదో యూట్యూబ్ ఛానల్ ప్రజెంట్ రన్ చేస్తూ ఉంటున్నాడు. ఆ టైంలో బాగానే చేసిన. సో మళ్ళీ నా స్కిల్స్ పెంచుకుందాం, నాకెందుకు లేదు, నాకు ఏ ఎడిటింగ్ వచ్చినా ఎడిటింగ్ వచ్చిన వాళ్ళు కూడా లచ్చ లచ్చలు సంపాదిస్తున్నారు యూట్యూబ్లో, నేను కూడా సంపాదిద్దాం అని మా వైఫ్కి ఒక మోటివేషన్ ఇచ్చేసి ఆమెను కూడా పుషప్ చేస్తున్నా. కాకపోతే ఆమె interest. Okay, come to the point. ఇది వచ్చేసి 6x8. So 6x8 మనకు నార్మల్ బ్యాక్, మనం చైర్లో కూర్చున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో సో ఇది మనం బ్యాక్గ్రౌండ్లో వేసుకొని ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం. నాకు తెలిసి అయితే ఇది వర్త్ అనిపించింది. నాకు ఇది పడ్డది జస్ట్ 400 300 పడ్డది, మీషోలో తీసుకున్నా. ఓకే, ప్రజెంట్ అట్లా నార్మల్గా మీకు చూపించడానికి ఇస్తున్నా. తర్వాతకి నేను తర్వాతకి సెట్ చేసుకుంటా.
నేను మ్యాటే పడాలి. సో ఇది ఓకే ఓకే, నేను మ్యాటే కవర్ అయ్యేటట్టుది. ఓకే, టేబుల్ నేను మ్యాట్ కవర్ అవుతుంది. జస్ట్ ఆపేసి ఇప్పుడు ఇది ప్రజెంట్ వరకు ఇది నార్మల్ సెటప్. ఓకే, నేను ఇదే క్లిప్ని ఒక 10-15 సెకండ్స్ ఈ బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసి వేరే సంథింగ్, ఇప్పుడు నేను యూట్యూబ్ కాబట్టి నా వెనక బ్యాక్గ్రౌండ్లో యూట్యూబ్ అని స్క్రోల్ అయ్యేది ఒక మోషన్ పిక్చర్ పెడుతున్నా, చూడండి. ఓకే, ఆఫ్టర్ ఎడిటింగ్లో నీకు చూపెడతా. మన గ్రీన్ స్క్రీన్ బిగ్గెస్ట్ వీడియో నాకు తెలిసి, ఎందుకంటే మా బుడ్డో డిస్టర్బ్ చేయడం వల్ల ఇది ఇంత లెంత్గా వచ్చింది అనుకుంటున్నా. దీని లింక్ బయోలో ఉంటుంది, చూసుకోండి.